క్రీస్తునందున వారందరికీ ప్రభు పేరిట నా యొక్క వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి భారతదేశం లౌకిక దేశం, రాజ్యాంగం పరంగా అన్ని మతాలకు పుట్టినిల్లుగా అన్ని మతాలను కలిగి ఉన్నటువంటి దేశం లౌకిక దేశం భారతదేశం. ఇది సెక్యులర్ కంట్రీ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. సెక్యులరిజం అని మనం వింటున్నామే తప్ప సెక్యులరిజాన్ని ఫాలో కావట్లే చాలామంది. క్రైస్తవ్యం భారతదేశానికి చాలా చేసింది. క్రైస్తవ్యం లేకపోతే ఈ రోజున హాస్పిటల్ పరిస్థితి ఏమవునో, క్రైస్తవ్యం లేకపోతే ఈ రోజున ఎడ్యుకేషన్ పరిస్థితి ఏమవునో, క్రైస్తవ్యం లేకపోతే ఈ రోజున బ్యాంకింగ్ వ్యవస్థ ఏమవునో, క్రైస్తవులు లేకపోతే ఈ రోజున ఆడవాళ్ళు చదువుకుంటున్నారంటే క్రైస్తవులు పడినటువంటి కష్టము ఉందన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. విలియం కేరీ అనబడిన వ్యక్తి 1893 సంవత్సరంలో ఈ భారతదేశానికి ఆయన రాకపోతే నేడు క్రైస్తవుల యొక్క పరిస్థితి ఏమవునో. క్రైస్తవ్యం భారతదేశానికి చాలా ఇచ్చింది, క్రైస్తవ్యం ఈ దేశానికి చాలా పంచింది. సో క్రైస్తవ్యం వల్ల దేశానికి లాభమే తప్ప నష్టం ఏమాత్రం లేదు. ఒక విషయం చెప్పంటారా? ఇంకొక విషయం చెప్పంటారా? దేశాన్ని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రేమించేటువంటి వారిలో ఒకవేళ చాలామంది అన్ని మతాల్లో ఉన్నప్పటికీ కూడా మోస్ట్ ఆఫ్ the first ప్లేస్లో ఉండేటువంటి మీరు అనుకుంటున్నారే రిలీజన్ అని చెప్పి, రిలీజన్ కూడా క్రైస్తవ్యమే. సో దేశానికి ప్రేమను పంచడం, దేశానికి ఇచ్చేదిగా క్రైస్తవ్యం ఉంటుంది తప్ప ఏమాత్రం కూడా అవాసపాలు చేయడానికి, దేశం యొక్క పరువు తీయడానికి, దేశంలో కుట్రలు పడడానికి, దేశంలో ఉగ్రవాదాన్ని ప్రేరేపించడానికి క్రైస్తవ్యం ఏమాత్రం చేయదు, చేయలేదు, ఎప్పటికైనా చేయదు, ఎప్పుడు కూడా చేయలేదు కూడా. ఆ విధంగా ప్రవర్తించేటువంటి తీరు క్రైస్తవ్యంలో మనం చూడడం కూడా. అటువంటి క్రైస్తవ్యాన్ని ఈ దేశంలో ఉండకుండా చేయాలని చెప్పి రకరకాల ప్లానింగ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో నేను ఎందుకు ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తా ఉన్నానంటే, ఒకసారి ఈ వీడియో చూడండి, హృదయం చలించిపోయేటువంటి సంఘటన ఒకసారి చూడండి సోదరులారా. మీరు చూస్తున్నటువంటి యొక్క వీడియోలో ఇద్దరు సహోదరులను చెట్టు కట్టేసి వారిని బలవంతంగా వారితో వారు జై శ్రీరామ్ అనిపించేటువంటి ప్రయత్నం మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రాంతవాసులు చాలామంది చుట్టూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు, గేలి చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు, కొడతా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో వారిని భయపెట్టి జై శ్రీరామ్ అనండి అని వారితో పలికించడం అనేది ఇది మృగ ప్రవర్తన కాదంటారా? ఇది క్రూరత్వం కాదంటారా? ఒకసారి ఆలోచించండి ప్రియ సోదరులరా. చాలా తప్పిదం, చాలా పొరపాటులో ఉన్నారు. అక్కడక్కడ జరుగుతున్నటువంటి దాడులు చూస్తూ ఉన్నాం, అక్కడక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం, చర్చిలు కూలగొడతా ఉన్నారు. క్రైస్తవులు మీటింగ్స్ పెట్టుకుంటే ఆ మీటింగ్ జరగనివ్వకుండా కొట్లాటలు చేస్తూ ఉన్నారు. మన కంటాడు పెరుమాలపూర్లో జరిగితే మొత్తం డిఎస్పీ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి వారు పర్మిషన్ తీసి తెచ్చుకొని చక్కగా వారు మీటింగ్ పెట్టుకుంటూ ఉంటే ఆ కంటాడ ప్రోగ్రాం జరగనివ్వకుండా స్టేజ్ని విరగ్గొట్టేస్తారు. దాని మీద కేసులు జరుగుతూ ఉన్నాయి. సో ఇటువంటి రాద్ధాంతం మనం నేడు చూస్తూ ఉన్నాం. ఇది ఎంతవరకు సమంజసం? కరెక్ట్ అంటారా? మంచిదంటారా? అయితే ఒక విషయం చెప్పంటారా, మీరు అనుకుంటున్నారు ఏదో చేసేస్తున్నాం, క్రైస్తవుల్ని అవహేళన చేసేస్తున్నాం, ఇంకా ఇబ్బందులు పాలు చేసేస్తున్నాం, కొడుతున్నాం, తిడుతున్నాం, జరగకుండా చేసేస్తున్నాం, చాలా అవమానకరంగా ఉండే విధంగా ప్రవర్తిస్తున్నాం అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు. నా దేవుని వాక్యం, నా యేసుక్రీస్తు ప్రభువారు ముందే యొక్క విషయం తెలియజేశారు. జనులు మిమ్ము నిమిత్తం ఏ విధంగా ప్రవర్తిస్తారో, వారి యొక్క శైలి ఏ విధంగా ఉంటుందో యేసుక్రీస్తు ప్రభువారు ముందే తెలియజేశాడు. ఆ యొక్క వాక్యాన్ని నేను చదివి ముగించేస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో ఈ యొక్క మాట మనం చూస్తాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును, ఎలాగున వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి. సో ఆనాడు ప్రవక్తలు హింసించబడ్డారు. ఈనాడు క్రీస్తును నమ్ముకున్నందుకు, యేసుక్రీస్తు ప్రభువారిని ఫాలో అవుతున్నందుకు, క్రీస్తును ప్రకటిస్తున్నందుకు ఈనాడు క్రైస్తవులు కూడా హింసించబడతా ఉన్నారు. క్రీస్తును ఫాలో అయ్యి క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్నటువంటి గ్రహం స్టైని అదే odissa రాష్ట్రంలో కాల్చి కారులో తన పిల్లలతో పాటు తగలబెట్టేటువంటి పరిస్థితి తీసుకురాలేదా ఆనాడు ప్రజలు? సో 1999లో సో విలియం కేరీ మీద ఎన్ని అటాకులు జరిగినాయి, ఇంకా రకరకాల మిషనరీలుగా వచ్చేటువంటి వారి మీద ఎన్ని అటాకులు జరిగినాయి. మన దేశంలోనే, మన భారతదేశం, మన ఆంధ్రాలోనే చాలామంది సేవకులు కొట్టారు, చంపారు, చాలామందిని హింసించారు, అవమానకరంగా దూషించారు, చర్చెస్ కూడా పడగొట్టారు. సో అయినను సరే క్రైస్తవులు ఎందుకు తెలుసా గమ్మున ఉంటున్నారు? మీకు అర్థం కావట్లే. క్రైస్తవులు వారి పూర్వవైభవాన్ని తీసుకొని వచ్చారనుకోండి, క్రైస్తవులు వారి పూర్వవైభవాన్ని తీసుకొచ్చారనుకోండి, మీకన్నా డేంజరస్. వారు ఎందుకు వారి యొక్క పూర్వ విధానాన్ని పక్కన పెట్టారు తెలుసా? క్రీస్తుకు లోబడి క్రీస్తుకు మాటిచ్చి వారిలో ఉన్నటువంటి పాప స్వభావం చంపివేయబడింది కనుక అన్నిటికీ తాలుకొని, తట్టుకొని, భరించి, సహించి వారు దేవునికి రాజ్యాన్ని వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. నా నిమిత్తం జనులు మిమ్మల్ని హింసిస్తారు, నిందిస్తారు, అవమానకరంగా మాట్లాడతారు, కొడతారు, తిడతారు. మీరు ధన్యులు. ఎందుకు అనుకుంటున్నారు? మీ ఫలం అధికంగా ఉంటుందన్న సంగతి మీరు గుర్తెరిగి ఆనందించుడి, సంతోషించుడి అని చెప్పి బైబిల్ సెలవిస్తూ ఉంది. సో క్రైస్తవులారా, ధైర్యం పొందుకుందాం. హైందవ ముసుగులో ఉన్నటువంటి మతోన్మాదులారా, మీరు అనుకుంటున్నారు మా మీద దాడి చేస్తున్నాం అనుకుంటున్నారు. వాస్తవం చెప్పంటారా? మీరు యేసుక్రీస్తు ప్రభువారి మీదే, దేవుని మీద మీరు దాడి చేస్తూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు క్రైస్తవులు చంపుతుంటే, కొడుతుంటే, హింసించడానికి ప్రయాణించి వెళ్తూ ఉంటే పౌలు పట్టుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు పౌలుతో మాట్లాడేటువంటి మాట ఏంటో తెలుసా? పౌలా, నీవు నన్ను ఎందుకు హింసించుచున్నావని చెప్పి మాట్లాడి ఉన్నాడు. ఆ మాట తన హృదయాన్ని మార్చివేసింది. నేను క్రైస్తవులు చంపుతుంటే ఈయన నన్ను హింసిస్తున్నావు అంటున్నాడు అని చెప్పేసి మాట్లాడితే ఇంకా ఆయన ఎవరో కాదు, పౌలు గారి కోసం మన కోసం ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. పౌలు గారి కోసం మన కోసం ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అంత గొప్ప దేవుడు ఆనాడు పౌలు యొక్క స్థితిని మార్చగల దేవుడు ఈరోజు హింసిస్తున్నాను అనుకుంటున్నావో నిన్ను కూడా పట్టుకోగలడు. నీకు తెలియదేమో, నిన్ను పట్టుకొని దేవుని రాజ్యాన్ని తీసుకుని రాగలడు. అంత సత్తా నా యేసుక్రీస్తు వరకు ఉంది. నువ్వు అనుకుంటున్నావు క్రైస్తవుని పొడి చేస్తున్నాను, చంపేస్తాను అనుకుంటున్నావు, నీకు తెలియదు. ఆయన తెలుసుకున్నాడా, మోకరింప చేసేసి, కన్నీళ్ళు రప్పించేసి, పశ్చాత్తాపడించేసి, మొత్తానికి నీలో ఉన్నటువంటి ఆ స్వభావాన్ని తొలగించేసి, నిన్ను ఆయన పాదాల దగ్గర పడేసి, పాపాన్ని ఒప్పింప చేసేసి చివరికి పరలోకాన్ని తీసుకుని వెళ్ళగలడు. జాగ్రత్త.